హే గాయ్స్, ఈరోజు అయితే December 31 date అనమాట. మేమైతే ఈరోజు ఇక్కడ చూస్తున్నారు కదా మా జొన్న మొక్కలు అనమాట. మొక్కజొన్న మేమైతే వేసామన్నమాట. వాటి మధ్యలో గడ్డ అయితే ఉంది. ఆ గడ్డ అయితే చనిపోవడానికి మేమైతే ఈరోజు December 31 date అనమాట. మేమైతే ఈరోజు మందు కొట్టడానికి అయితే వచ్చాము. రేపైతే 1వ డేట్ అనమాట. కొత్త సంవత్సరం అయితే వచ్చేస్తుంది, అంటే ఈరోజు అనమాట. అందరికీ కూడా wish you happy new year friends. Okay, నేనైతే ఈ వీడియో వచ్చేసి December 31 డేట్ని అయితే ఎర్లీ మార్నింగ్ 7 o'clock అయితే రికార్డ్ చేయడం అయితే జరిగిందనమాట. ఓకే, కొంచెం వ్యూ అయితే చాలా అయితే చాలా బాగుంది. కొంచెం కూల్గా వెచ్చగా అయితే ఉందనమాట. అందుకే నేనైతే ఒక చిన్న వీడియో తీద్దామని అయితే ఈ వీడియో రికార్డ్ చేసుకున్నా. ఓకే, అందరికీ కూడా once again wish you happy new year friends. Okay, మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Please do subscribe guys. ఇదే మా కొండ అనమాట. చూసారు కదా కొండ అయితే ఎంత బాగుందో. ఇక్కడ క్వారీ రన్ అవుతుందనమాట. ఓకే, ఇదే బోడికొండ అనమాట. మీరు చాలాసార్లు కొంతమంది అయితే వినే ఉంటారు బోడికొండ గ్రానైట్ అనేసి. ఓకే, అదే ఇదనమాట. ఓకే, మా అమ్మగారు అయితే వచ్చేస్తున్నారు. ఓకే, అక్కడ పేడ పట్టుకున్నట్టుంది. ఓకే, దగ్గరకు వచ్చాక చూద్దాంలేండి. ఓకే, జూమింగ్ చేద్దాం. మా నాన్న అయితే క్లియర్గా కనిపిస్తాడా లేదా అనేసి. ఓకే, కొడుతున్నాడు అనమాట. అలాగా మా అమ్మ అయితే వచ్చేస్తుంది. అది మాకైతే 2 ఎడ్లు అయితే ఉన్నాయి. ఓకే, వాటి యొక్క పేడ అనేది పట్టుకుని వస్తుంది. మాకైతే వంగ మొక్కలు అయితే ఉన్నాయన్నమాట, మిరప మొక్కలు వాటిపై జల్లడానికి. ఓకే, వాటి పక్కన జల్లడానికి అనమాట, కొంచెం పెరుగుతాయి అనేసి. ఓకే, యాక్చువల్లీ ఈ మధ్యలో ఒక లైన్ అనేది కనిపిస్తుంది కదా, ఈ మధ్యలో అయితే గడ్డి ఉండేదన్నమాట. ఆ గడ్డి ఉండడం వల్ల నీరైతే కలపడానికి అంత వీలయ్యేది కాదు. ఓకే, ఆ మధ్యలో అయితే అందుకే కాలువలాగా తీయడం అయితే జరిగింది. ఇప్పుడైతే వాటర్ కలపడానికి అయితే చాలా అనువుగా అయితే ఉంటుంది మాకు, అందుకే అలా తీయడం అయితే జరిగిందనమాట. ఓకే, మా అమ్మగారు అయితే దగ్గరికి అయితే వచ్చేసారు. ఓకే, నాన్న కూడా దగ్గరికి అయితే వచ్చాడు. ఇదే లాస్ట్ లైన్ అనమాట, అయిపోయింది.